నూతన సంవత్సర వేడుకల్లో డ్రగ్స్ను విచ్చలవిడిగా విక్రయించడానికి పూనుకున్న అంతరాష్ట్ర డ్రగ్స్ ముఠాను హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పోలీసులు పట్టుకున్నారు. మహారాష్ట్రలో 1 గ్రాము ఎండీఎంఏ డ్రగ్గును 2000 రూపాయలకు అక్కడ ఖరీదు చేసి హైదరాబాద్ నగరానికి తరలించి ఇక్కడ 7000 రూపాయలకు విక్రయించే ప్రయత్నం చేసిన ముగ్గురు డ్రగ్స్ ముఠాను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 7 లక్షల రూపాయల విలువ చేసే 100 గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నట్లు సెంట్రల్ జోన్ డీసీపీ శరద్ పవార్ తెలిపారు. మెకానికల్ ఇంజనీరింగ్ లో డిప్లొమా పూర్తి చేసిన నిందితుడు ఆర్థిక ఇబ్బందులతో పాటు మానసిక ఒత్తిళ్లకు తట్టుకోలేక డ్రగ్స్కు బానిస కావడం, డ్రగ్స్ వాడుతూనే డ్రగ్స్ సేల్స్కు పూనుకున్న ప్రధాన నిందితునితో పాటు మరో ఇద్దరు నిందితులను సౌత్ ఈస్ట్ జోన్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఈ అనూప్ దగ్గర నుంచి మనకు 52 grams MDMA drug, ఇంకా కిరణ్ దగ్గర నుంచి 30 గ్రామ్స్ అండ్ వివేక్ దగ్గర నుంచి 20 గ్రామ్స్ వరకు మనము సీజ్ చేయడం జరిగింది. And at the same time, we also seize some other phones and other quantities other they have used for this entire transaction. Now Joe is absconding. మూడు అక్యూజ్లు వీళ్ళు అనూప్ నవ్నత్ అని చెప్పేసి, he's from Pune, Kiran Gangadharan, he's from Nanded, Vivek Rajesh అని వీళ్ళు పూణే నుంచి ఉన్నారు. వీళ్ళు మహారాష్ట్ర నుంచి ఈ ఎండిఎంఏ డ్రగ్ పర్చేస్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. ఈ న్యూ ఇయర్ కారణంగా వీళ్ళు ఇక్కడ సేల్ చేద్దామని ప్లాన్ వేసుకున్నారు. అయితే ఇప్పుడు దీంట్లో డీటెయిల్స్గా వెళ్తే, మన టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళు వాళ్ళ ఇంటెలిజెన్స్ ద్వారా ప్లస్ వాళ్ళ ప్రయర్ ఇన్ఫర్మేషన్ ద్వారా వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో A1 Anoop అనే పర్సన్ని ఆల్రెడీ లాస్ట్ ఇయర్ హెచ్న్యూ మన హైదరాబాద్ సిటీ నుంచి మళ్ళీ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన పొసెషన్లో కూడా సేమ్ ఎండిఎంఏ డ్రగ్ పట్టుకోవడం జరిగింది 8 మంత్స్ బ్యాక్. అతను 8 మంత్స్ జైల్లో కూడా ఉన్నాడు. ఆయన మళ్ళా జైలు నుంచి రిలీజ్ అవ్వగానే he's gone back to Maharashtra, మళ్ళీ అక్కడ పర్చేస్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు అక్కడ 2000 రూపీస్కి పర్ గ్రామ్ ఈ డ్రగ్ పర్చేస్ చేస్తారు. అక్కడ 2000కి పర్చేస్ చేసుకొని ఇక్కడ మళ్ళా ఇక్కడ డ్రగ్స్ చాలా వాళ్ళకి డిమాండ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ మళ్ళీ 6000, 7000 రూపీస్కి అట్లా అమ్ముతారు. సో వీళ్ళైతే ఇక్కడ వచ్చి 7000 రూపీస్కి అమ్ముతున్నారు. ఎస్పెషల్లీ న్యూ ఇయర్స్ ఉంది కాబట్టి ఈ వీళ్ళు ఇంకా కొంచెం మనీ ఎక్కువ ఎర్న్ చేయవచ్చు అని చెప్పేసి ఒక 100 గ్రామ్స్ పట్టుకోవడం జరిగింది. అయితే దీన్ని ఇంతతో ఆపకుండా టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇంకా కూడా బ్యాక్ ఇంకా ఫ్రంట్ కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతున్నది. వీళ్ళు బాంబేలో ఒక Nigerian national by the name Joe or Jack, ఆయన దగ్గర నుంచి పర్చేస్ చేసినారు. ఇప్పుడు వాళ్ళని కూడా మనము, అతను ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నాడు, త్వరలో కూడా వీళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది.